నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారో, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరి ఉన్నారు. వెళతారా మీలో ఎవరైనా? వెళతారా నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు. వెళతారా మీలో ఎవరైనా? వెళతారా మీలో ఎవరైనా? వెళ్ళగలిగితే మీరే వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. వెళ్ళగలిగితే మీరు వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారో, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరి ఉన్నారు
అని ఈ పాట నన్ను చాలా చాలా కదిలిస్తుంది అన్నమాట. అప్పుడప్పుడు నన్ను యేసు ప్రభువు దీనంగా బ్రతిమలాడుకుంటున్నట్టు, ఆయన ఆజ్ఞ కాదు, బ్రతిమలాడుకుంటున్నాడు. నిజంగా సర్వ సృష్టికర్త అంత తగ్గించుకొని తన ప్రేమని ప్రకటించమంటున్నాడు చూసారా? ఆ ప్రేమ మాటలకి ఎవరైనా పడిపోవాల్సిందే, ఎవరైనా ప్రేమించాల్సిందే. ఎందుకంటే యేసు ప్రభు ప్రేమ అంతగా ఉంటుందన్నమాట. ఆ మాటలు నేను చాలాసార్లు గుర్తు చేసుకొని ఎంత బాధేస్తుందంటే, ఆయన ఎంత రెస్పెక్ట్గా అడుగుతాడంటే చూడండి. ఈ రోజున చాలామంది భూ కబ్జాలు, చాలామంది ఆస్తులు కబ్జాలు, చాలామంది బ్యాంక్ బ్యాలెన్స్ కబ్జాలు, సైబర్ నేరగాళ్ళు, సైబర్ క్రైములు ఇలా దోచుకుంటుంటే సర్వ సృష్టికర్త మనకి సృష్టిని మొత్తం ఇచ్చి మనం తన పోలిక చొప్పున చేసుకొని మనల్ని పర్మిషన్ అడుగుతున్నాడండి యేసు ప్రభు. ఎవరైనా అడుగుతారా? కనీసం కని పెంచిన తల్లిదండ్రుల్ని పిల్లలు అడగట్లేదు పర్మిషన్ ఎక్కడికన్నా వెళ్ళాలంటే, ఏదైనా కొనుక్కోవాలన్నా పర్మిషన్ అడగట్లేదు. కానీ యేసు ప్రభు ఎంత గొప్ప ప్రేమో చూడండి.
నా గురించి మీరు చెప్తారా? నా ప్రేమ గురించి మీరు చెప్తారా? మిమ్మల్ని యేసయ్య చాలా ప్రేమిస్తున్నాడని మీరు చెప్తారా? వెళ్ళగలిగితే మీరు వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని పంపండి. చాలామంది ఉన్నారు నా ప్రజలు, నా పేరే తెలియని ప్రజలు చాలామంది ఉన్నారు, మీరు వెళతారా అని అడుగుతున్నాడు. ఆ ప్రేమకి అలా పడిపోవలసిందేనండి నిజంగా. ఆ ప్రేమ అంత గొప్పది. భార్య భర్తల ప్రేమ కంటే, తల్లిదండ్రుల ప్రేమ కంటే, ప్రేయసి ప్రియుల ప్రేమ కంటే స్వచ్ఛమైన ప్రేమ యేసయ్యది. ఎంత ప్రేమించకపోతే ఆయన తన ప్రాణాన్ని పెట్టడానికి సిద్ధమవుతాడు. చాలాసార్లు నేను గుర్తు చేసుకుంటూ ఉంటాను, ప్రభువా నువ్వు సిలువ మీద ఉండక ప్రార్థన చేసావు కదా, అది ఎలా చేయగలిగావు నువ్వు, ఎలా చేయగలిగావు అని చాలా చాలాసార్లు నేను ప్రశ్న వేసేదాన్ని ప్రభువుకి, నాలో నేనే అన్నమాట. అయితే నాకు దేవుడు చూపించాడు ఆ ప్రేమ ఎందుకు అలా చేశానని. చాలామంది తల్లిదండ్రులకి బయట వారు ఏమన్నా, ఉద్యోగంలో ఏమన్నా, బంధువులు ఏమన్నా, అక్కచెల్లెళ్ళు ఏమన్నా, అన్నదమ్ములు ఏమన్నా పట్టించుకోరు. కానీ కన్న బిడ్డల విషయంలో వాళ్ళొక్క మాట అంటే తిరిగి తట్టుకోలేం. అది అనుభవించిన కొంతమంది తల్లిదండ్రులకే తెలుసు, అందరికీ తెలియదు. అయితే నాకు దేవుడు ఆ పాటను కూడా నేర్పించాడు. ఎందుకంటే నాకు ఆయన ప్రేమ తెలియాలి కదా. నేను చాలాసార్లు అడుగుతున్నాను. అక్కడ యేసుప్రభు ఏమని ప్రార్థన చేశాడంటే, అందరూ కొడతా తిడతా బూతు మాటలు మాట్లాడతా అని గడ్డమంతా పట్టుకొని లాగేసి కొరడాలతో ఈపంతా నాగేటి సాళ్ల వల్లే దున్నబడి, మరి ఆ వీపంతా ఆ కొరడా పెట్టి కొడతా ఉంటే ఆ లాగినప్పుడు కొరడాని యేసు ప్రభు ఈపంతా ముక్కలు ముక్కలుగా ఊడొచ్చేదంట. రోమా సామ్రాజ్యము అంత భయంకరమైన సామ్రాజ్యం అన్నమాట, కఠినమైన సామ్రాజ్యం. అయితే అక్కడ యేసు ప్రభు సిలువలో ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు నాయనా, వారిని క్షమించు ప్రభువా అని ప్రార్థన చేశాడు. బైబిల్ చదివేటప్పుడు నార్మల్గానే చదువుతాం, కానీ ఒక్కోసారి ఆ మాటకి అర్థం ఏంటని తెలుసుకోవడానికి లోతుల్లోకి వెళ్ళి ఆయనతో సంభాషణ చేస్తే ఆయన ఏం చేస్తాడంటే నోట మాటతో చెప్పడు, శ్రమ అనుభవాన్ని ఇస్తాడు.
నిజమైన క్రైస్తవులకి ఎప్పుడు శ్రమలే, ఎప్పుడూ నిందలే, ఎప్పుడు అగచాట్లే. అది ఎలా తెలుస్తుందిరా అంటే ఒక శ్రమల ద్వారా తెలుస్తుంది. అప్పుడు ఆ సిచ్యువేషను నాకు ఎదురైనప్పుడు తర్వాత తిరిగి మరలా మన పిల్లల్ని మనం ప్రేమించినప్పుడు, ఇది కదా యేసయ్య చెప్పింది, ఇది కదా మన పిల్లల్ని మనం ఎంత ప్రేమిస్తున్నామని కేవలం ఒక మాట అంటేనే మనము మన పిల్లల్ని కొంత మనసులో బాధపడి తర్వాత వాళ్ళని క్షమిస్తాం చూసారా. కానీ యేసు ప్రభుని కొట్టేరు, తిట్టేరు, హింసించేరు, మరి అనేక చోట్లకి మరి న్యాయ విచారణ కోసం తిప్పేరు, 150 కేజీల సిలువుని మోపిచ్చేరు, కాళ్ళకు చెప్పులు లేవు, తలలో ముళ్ళ కిరీటము, మరి దాహము దాహము అని అడిగినందుకు చేదు చిరకనిచ్చారు. చివరికి ఆయన రక్తము 6.5 లీటర్ రక్తం కార్చిపోయి తర్వాత కూడా ఇంకా బతికున్నాడా చచ్చిపోయాడా అని చెప్పానని ఒక సైనికుడైతే యేసు ప్రభు పక్కలో బల్లాన్ని గుచ్చాడు. ఆయన డొక్కలో ఉన్న చివరికి నీళ్లు కూడా కింద కారిపోయినాయి అన్నమాట. అంత హింసించినా కూడా ఆయన అన్న మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు నాయనా, క్షమించు ప్రభువా అని చెప్పాడు. సో కాబట్టి ఆయన ప్రేమ అమోఘం. నిజమండి, మీకు తెలియదు, చాలామందికి తెలియదు. ఎందుకంటే యేసు ప్రభువుని ప్రేమిస్తే చాలా వదులుకోవాలి. ఒక వ్యక్తి వచ్చాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, నేను పరలోకానికి వెళ్ళాలంటే నేనేం చేయాలి బోధకుడా, నాకు చెప్పు అని చెప్పాడు. యేసు ప్రభు ఏం చెప్పాడంటే, తల్లిదండ్రులు సన్మానించాలి అన్నాడు. అది నేను పాటిస్తున్నాను అన్నాడు అతను. ఆ వ్యక్తి వచ్చిన వ్యక్తి, ఆ వ్యక్తికి చాలా ధనవంతుడు అన్నమాట. మరి చాలా పుణ్యకార్యాలు చేయాలంటే అవి కూడా చేస్తున్నాను అన్నాడు. అయితే మరి ఇతరులది ఏది ఆశించకూడదు అని చెప్తే, నేను ఎవరిది ఆశించట్లేదు, నాదే ఇస్తున్నానని చెప్పాడు. సరే యేసుప్రభు అన్నిటికీ సరే, అట్లయితే నీకు ఒకటి కొదువు తక్కువగా ఉంది, నీకున్న ఆస్తిని అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించు అని చెప్పాడు. అయితే ఆ ఒక్క మాటకి ఇప్పటి వరకు ఎంతో హుషారుగా సమాధానం చెప్పిన ఆ ధనవంతుడు ఇంకా మౌనంగా వెళ్ళిపోయాడు అన్నమాట యేసుప్రభు దగ్గర నుంచి. ఇంకేం సమాధానం చెప్పాల, అన్నిటికీ సమాధానం చెప్పాడు. కానీ ఈ ఒక్కదానికి ఎందుకు ఆస్తిని అమ్మి పేదలకు ఇచ్చి రమ్మన్నాడు యేసుప్రభు. అది ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఇంకా ఇది మనకు వర్కౌట్ కాదనుకుని వెళ్ళిపోయాడు అన్నమాట.
అయితే ఇక్కడ ధనం అనేది చాలా పాపాలకి కారణమై ఉంటుంది. కాబట్టి యేసు ప్రభు నమ్ముకుంటే దరిద్రంలో బ్రతకాలి. చాలామంది దానికి ఇష్టపడరు. మన సుఖ సౌఖ్యాలు, ధనభోగాలు ఇవన్నీ అనుభవించాలి. కాబట్టి యేసు ప్రభు దగ్గరికి రారు, అందుకే సగం రారు. అబద్ధాలు ఆడకుండా ఉండాలి, దొంగతనం చేయకుండా ఉండాలి. ఇలాంటివన్నీ క్రైస్తవుడికి కత్తి మీద సాము లాంటిది. అంటే కత్తి మీద ఒక మనిషి అడుగులు వేస్తే ఎంత ప్రమాదకరమో క్రైస్తవ్యం కూడా అంటే అంత నీతిగా బతకాలి. కాబట్టి ఎవరైనా కూడా వారి శరీర ఇచ్చలను నెరవేర్చుకోవడానికి ముందుంటారు, కానీ దేనిని కూడా త్యాగం చేయటానికి అంత ఇష్టపడరు. ఆ ఇష్టపడ్డ వాళ్లే నిజమైన క్రైస్తవులు. చాలామంది మిషనరీసు ఇతర దేశాల్లో నుంచి భారతదేశం వచ్చి వారి జీవితాల్ని, వాళ్ళకున్న ఆస్తుల్ని అమ్మి ఇక్కడ మిషనరీ పరిచర్య చేశారు. ఎవరు చేశారని చెప్పంటే చాలామందిని చెప్పొచ్చు. మదర్ తెరిసా గారు తన 17వ సంవత్సరాన యేసు ప్రభువుని చిన్నప్పటి నుంచే స్వీకరించి మిషనరీగా భారతదేశానికి తన 17వ ఏట వచ్చారు. మరి మదర్ తెరిసా గారి పేరు ఆగ్నాస్ గోన్షా బుజక్షావ్. ఆమెది యుగోస్లేవియా దేశం. కాబట్టి ఆమె ఇక్కడికి వచ్చి ఇక్కడ భారతదేశంలో కలకత్తాలో తన వృద్ధాప్యం వరకు, తను చనిపోయేంత వరకు కూడా భారతదేశంలోనే ఉందామె. కాబట్టి చరిత్ర తెలియని వాళ్ళు చాలామంది ఆమె మీద బురద జల్లొచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ ఆమె మదర్ తెరీసా అని ఒక బిరుదు ఆమెకి వచ్చింది, దేవుడు ఇచ్చాడు. యేసుప్రభుని ఆమె అంతగా ప్రేమించింది కాబట్టి అంత గొప్ప పరిచర్య చేయగలిగింది కుష్ఠరోగులకి. కాబట్టి చాలామంది మరి ఒరిస్సాలో ఒక కుటుంబం, అంటే ఒక తండ్రి, ఇద్దరు కొడుకులు మరి అతి భయంకరంగా చంపబడ్డారు. వాళ్ళు కూడా మిషనరీలే. ఇలా ప్రతి దేశానికి, మన భారతదేశానికి మొట్టమొదటిగా యేసు ప్రభు శిష్యుడైన తోమా గారు కూడా మొట్టమొదటిగా వచ్చారు భారతదేశానికి. చాలామంది ఇప్పటికీ క్రైస్తవ సంఘాలు నడుపుతున్న వాళ్ళు బ్యాంకు జాబులను వదులుకొని, లెక్చరర్ జాబులను వదులుకొని, టీచర్ జాబులను వదులుకొని, మరి ఎన్నో మంచి మంచి ప్రొఫెషనల్ జాబును వదులుకొని ఎక్కడోకెళ్ళి దేవుడు చెప్పాడు కాబట్టి ఆ మాటకి తల ఒగ్గి వాళ్ళు అక్కడికి వెళ్ళి భయంకరమైన దుర్భరమైన మరి పశువుల పాకల్లో ఉండేవాళ్ళు, తిండికి లేక, బట్టక లేక, మరి ఉన్న ఉద్యోగాన్ని వదిలేసుకున్నారు, లగ్జరీ లైఫ్ లేదు, దరిద్రం అనుభవిస్తూ కూడా యేసు ప్రభుని ప్రకటిస్తున్నారు. వాళ్ళకి ఏమన్నా మీరు అనుకోవచ్చు, వాళ్ళకి ఏమన్నా పిచ్చా, ఎన్ని సంవత్సరాలు కష్టపడి చదువుకొని, ఇంత కష్టపడి చదువుకొని ఇంత ఈ విధంగా ఉద్యోగాల్ని వదిలేసుకొని ఎందుకు వెళ్ళిపోయారు అని చెప్పి మీరు అనుకోవచ్చు.
Welcome to MD Music World. Bluetooth mode. Connected.
కానీ అది యేసు ప్రభు నమ్మిన వారికే అది అర్థమైద్ది, కానీ మిగతా వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి చాలామంది కొన్ని వీడియోలు చూస్తూ ఉంటే పాస్టర్లు దశమా భాగాలు వస్తాయి, దశమా భాగాలు వస్తాయి అంటున్నారు. దశమా భాగాలు ఎవరిస్తారండి? అందరు ఇస్తారా? అందరు ఎవరు ఇరు. ప్రార్థన యేసు ప్రభు నమ్ముకొని ప్రతి ఆదివారం చర్చికి వెళుతూ దేవుణ్ణి ఆరాధించే వాళ్ళే ఇస్తారు. అందులో కూడా అందరు ఇవ్వరండి, ఎవరో కొంతమందే దేవునికి భయపడి, దేవుడు నాకు 100 రూపాయలు ఇచ్చాడు కదా, అందులో ఒక 10 రూపాయలు దేవుడు పరిచర్యకు ఉపయోగిద్దాం. ఎందుకంటే సేవకులు పనికి వెళ్ళరు. ఎందుకంటే ఈ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏ సమయాన ఎవరికి ఎలాంటి అవసరం ఉంటుందో తెలియదు. కాబట్టి మనకి 108 ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే కాల్ చేస్తే ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు వస్తుంది. అలాగే పాస్టర్లు కూడా ఏ కుటుంబంలో ఏ అవసరం ఉన్నా, ఆరోగ్యం బాగలేకపోయినా వచ్చి ప్రార్థన చేస్తారు పిలిస్తే. పెళ్ళిళ్ళైనా వాళ్ళే పెళ్ళిళ్ళు చేస్తారు, పుట్టినరోజులు వాళ్ళే చేస్తారు. మనమే వెళ్ళి అడుగుతాం, మాకు ఇట్లా ఇంట్లో ప్రార్థన పెట్టండి అని చెప్పానని. వాళ్ళు ఎనీ టైం మాకు అందుబాటులో ఉంటారు, మా కుటుంబంలోకి వస్తారు, ఒక సంఘంలాగా మాకింట్లో మా కుటుంబాల్లోకి వచ్చి ప్రార్థన చేస్తారు. కాబట్టి మేమిస్తేనే, విశ్వాసులు అనేవాళ్ళు ఇస్తేనే వాళ్ళ కుటుంబ పోషణ జరుగుతాయి. అంతేకాని అందరు ఇవ్వరు కదా. ఎందుకంటే క్రిస్టియన్స్ అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ తక్కువ మందిలో కూడా చాలామంది పేదలే ఉంటారు. కాబట్టి ఆ పేదలు కూడా అందరూ ఇవ్వరు, కొంతమందే ఇస్తారు. చాలామంది ఈ వీడియోలో కామెంట్లు చూస్తూ ఉంటే దశమ భాగాల మీద బతుకుతున్నారు, దశమ భాగాల మీద బతుకుతున్నారు. అసలు మీకు తెలుసా దశమ భాగం ఎందుకు ఇస్తాము? కాబట్టి తెలియని వారు మేమైతే దాన్ని మీరు అన్నారని చెప్పి దాన్ని పట్టించుకోము. మేము ప్రార్థన చేస్తాం, దేవుడా వాళ్ళని క్షమించమని ప్రార్థన చేస్తాం. కాబట్టి యేసు ప్రభు ప్రేమను తెలుసుకోండి. అంతేగాని వచ్చి ప్రతి ఒక్కరికి కరపత్రికలు పంచుతున్నారంటే మీకు ఇష్టమైతే తీసుకోండి, చదవాలనిపిస్తే చదవండి, లేకపోతే వదిలేసేయండి. ఎవరిని బలవంతంగా మీ ఇళ్లలోకి చొరబడరు కదా. కాబట్టి భారతదేశానికి దేవుడు మనకి పంపిన మరి వారు చెప్పే ప్రతి మాటలో నిజం ఉంటుంది, జీవన విధానం ఉంటుంది.
మీరు పాపం చేయొద్దు, అబద్ధాలు ఆడొద్దు, ఎవరిది దొంగతనంగా ఆశించొద్దు, మీరు మద్యం సేవించొద్దు, చెడ్డ అలవాట్లకు దూరంగా ఉండండి, ఇంట్లో తల్లిదండ్రుల్ని బాగా చూసుకోండి, వాళ్ళ వృద్ధాప్యంలో మీరు చేయూతగా ఉండండి, మీకు ఎవరైనా హాని చేసినా తిరిగి వాళ్ళకి హాని చేయొద్దని యేసుప్రభు చెప్పేది. ఇదే మేము నేర్చుకోవడానికి వెళతాం, ప్రతి ఆదివారం నేర్చుకోవడానికి వెళతాం, అంతేకాని ఇంకొక ఉద్దేశం అయితే కాదు. కాబట్టి ముందు యేసు ప్రభు గురించి తెలుసుకోండి, అసలు చరిత్ర అంటే తెలుసుకోండి. యేసు ప్రభు గురించి ఉన్నాడు, వస్తాడు అనటానికి ఒకటే నిదర్శనం, క్రీస్తుకు శకం, క్రీస్తుకు పూర్వం. ఇంకింతే. క్యాలెండర్ పుట్టింది యేసు ప్రభు పుట్టిన దగ్గర నుంచే స్టార్ట్ అయింది. 1వ తారీఖు 1వ నెల 1వ సంవత్సరం. చాలా చరిత్రలు ఉన్నాయండి, ఆధారాలతో సహా ఉన్నాయి. వాటిని మనం ఎలా కాదంటాము? కాబట్టి మరి దేవుడు మీ అందరినీ కూడా యేసుప్రభు వారు ప్రేమిస్తున్నారు. మీ పర్మిషన్ లేకుండా ఆయన కూడా మీ హృదయాలకు రావట్లేదు. మీ పర్మిషన్ అడుగుతున్నాడు. మీ హృదయంలోకి నాకు రావడానికి అవకాశం ఇస్తారని అడుగుతున్నాడు. అవకాశం ఇచ్చిన వారికే వస్తాడు, లేకపోతే వెళ్ళిపోతాడు ఆయన కూడా. కాబట్టి ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు. యేసు ప్రభు చాలా మంచివాడు, మిమ్మల్ని అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.